Vijayaraju గారు, నేను కొత్తగా మీకేం పరిచయం చేయక్కర్లేదు, మన లోకల్ మనిషి, మీ అందరికీ తెలుసు, పక్కా లోకల్, పక్కా లోకల్, సొంతూరు కమరకోట, అంతేనండి, లేకపోతే మటన్ మటన్ అంటే ఈయనకి అన్ని గ్రామాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసు, నేను తీసుకెళ్ళక్కర్లేదు. ఏ మండలం ఎక్కడుందో తెలుసు, ఎవరు ఏ మండలంలో ఉంటారో తెలుసు, ఏ గ్రామం ఏ మండలంలో ఉందో తెలుసు. ఇంకో నిజంగా చెప్పాలంటే నాకంటే ఎక్కువ తెలుసు అని నేను నమ్ముతున్నాను. సో తప్పకుండా తప్పకుండా ఈయన ఇక్కడ ఉండవలసిన వాడు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈయన మోషన్ రాజు గారు వియంకుడు. ఇంకోటి కూడా తెలిసే ఉంటుంది, వీళ్ళ అబ్బాయి ఐపీఎస్ ఆఫీసర్. ఆ ఐపీఎస్ ఆఫీసర్ తమిళనాడులో మొన్నే నెల రోజులు అయింది జాయిన్ అయ్యి. అన్ని విధాలుగా నాకు తెలిసి జీవితంలో ఆయన రిటైర్మెంట్ కూడా దగ్గరికి వచ్చారు. ఇంకా ఆయనకి ఏం మిగిలింది? డబ్బు అంటారా? డబ్బు కాదు, డబ్బు కాదు, డబ్బు కాదు. పరువు ప్రతిష్ట, పరువు ప్రతిష్ట. ఇప్పుడు ఏమన్నా తేడా చేస్తే మనమేం చేయక్కర్లేదు, ఆ అబ్బాయి వస్తాడు కనుబడి, ఐపీఎస్ ఆఫీసర్. అక్కడ తప్పకుండా ఇక్కడ ఉండవలసిన వాడు. ఇక్కడ రేపు పొద్దున్న లేస్తే ఆయన కుటుంబ సభ్యులకి, ఆయన సమాజానికి, ఆయన ప్రాంతానికి మొహం చూపించుకోవాల్సిన వాడు.
కూడా ఇంతకు ముందు కష్టపడిన దానికంటే అత్యధికంగా కష్టపడి ఎక్కువ భారీ మెజారిటీతో మన ఓట్లతో మనం చేసే పనులతో సమాధానం చెప్పాలి. మన ysrcp జెండా చింతలపూడి నియోజకవర్గంలో చింతలపూడి నియోజకవర్గం కానుక ఇస్తారు అని చెప్పి మన గౌరవ ఎంపీ గారు కూడా అక్కడ మాట ఇచ్చేస్తున్నారు. ఎంపీ గారు ఎలా కలవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మన ఎంపీ గారు ఎలక్షన్ జరగడం జరుగుతుంది. ఆయన కూడా మీ అందరికీ.
ప్రత్యక్ష రాజకీయాల్లో విరమించుకుంటున్నానని దానికి కారణం కూడా మీకు చాలా మందికి తెలుసు. నా కొడుక్కి కరెక్ట్గా 12 ఏళ్ళు, గత 7 ఏళ్ళు అడ్డు లేను. ఇంకొక 5 ఏళ్ళు ఇక్కడ రెండు రోజులు వస్తాడు, కాలేజీకి వెళ్ళిపోతాడు. కాలేజీకి వెళ్ళిపోతే నన్ను ఏమని అడుగుతాడు? నువ్వెవడో అని అడుగుతాడు, గ్యారెంటీ కదా. పోనీ తీసుకొచ్చి చదివిద్దామంటే ఎక్కడ చదివి చెప్పండి, అంతే కదా. సో అందుకే నా బాధ్యత మీ అందరి మీద ఎంత ఉందో నా కుటుంబం మీద అంత ఉంది కాబట్టి నేను విరమించుకోవాల్సి వస్తుందని మీ అందరినీ క్షమించమని కూడా అడుగుతున్నాను. తప్పకుండా నా జీవితం అయితే ysrcp పార్టీతో ముడిపడి ఉంది, చింతలపూడి నియోజకవర్గంతో ముడిపడి ఉంది, ఏలూరు పార్లమెంట్.